సాధారణంగా మనం ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సాధారణంగా ఆయన బెంగళూరులో ఉంటున్నారు. బెంగళూరు నుంచి ఏదో వీకెండ్లో లేదంటే మంత్లో 2 టైమ్స్ వచ్చి ఏపీలో ఒక రకమైనటువంటి ఆ ఇష్యూని బయట తీసుకొస్తున్నారు. 2 రోజులు టామ్ టామ్ చేస్తున్నారు, తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఇది జరుగుతున్నటువంటి స్టోరీ ఆయన ప్రతిపక్ష హోదాలోకి వచ్చిన తర్వాత నుంచి. కానీ దీని తరువాత ఇంకొక డ్రామాకి వైసీపీ క్యాడర్ తెరతీసిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే జరిగేటటువంటి పరిణామాలు అలా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సాధారణంగా ప్రతిపక్ష నాయకుడు ఏదైనా ఇష్యూని బయటకు తీసుకొచ్చి ఇష్యూ బేస్డ్ ఏదైనా ఆ డిమాండ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెడుతూ ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఒక దగ్గర లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంటే, లేదనుకుంటే శాంతి భద్రతలతో అదుపు తప్పితే అది ఎవరి మీద పడుతుంది? అధికార పార్టీ మీద పడుతుంది. ఎవరైతే ఆ రాష్ట్రంలో అధికారంలో ఉంటారో వాళ్ళు దానికి రెస్పాన్సిబిలిటీ వహించాలి కాబట్టి సో దానికి అనుగుణంగా వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్ పెడుతూ ఉంటారు. ఆబ్వియస్లీ ప్రతిపక్ష నాయకుడు ఒక టూర్కి వచ్చినప్పుడు, ఏదో ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ జనాలు ఎక్కువగా ఉంటుంది, జన సమీకరణ ఎక్కువగా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనం ప్రొటెక్ట్ చేయగలగాలి కాబట్టి సో దానికి తగ్గట్టుగా డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అక్కడ ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా లా అండ్ ఆర్డర్ అదుపు తప్పకుండా ఉండేందుకు కొంత ప్రొటెక్షన్ అనేది వాళ్ళు ప్లాన్ చేసుకుంటుంటారు. ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత పర్యటనలు చూసాం. ఇప్పుడు కూడా నెల్లూరులో ఈరోజు పర్యటన చేశారు. అక్కడ ఇష్యూ బేస్డ్ కావచ్చు, లేదనుకుంటే తన సొంతంగా అవసరాల కోసం కావచ్చు, ఏదైనా సరే ఆ పర్యటన నేపథ్యంలో ప్రభుత్వం అతనికి ముందుగుండగానే ఒక హెచ్చరిక జారీ చేసింది. ఏంటి, ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు ఏదైనా ప్రాంతానికి వెళ్ళేటప్పుడు, మీ పర్యటనలో ఉండేటప్పుడు ఏంటంటే కొంత జన సమీకరణ చేయొద్దు, ఎందుకంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంటుంది, దాన్ని ప్రొటెక్ట్ చేయడం కష్టతరం అవుతుంది కాబట్టి సో ఇంతమంది లేదా ఈ విధంగా మీరు చేసుకోండి అనేటువంటి ఆ నోటీసులు ఆల్రెడీ ఆ పర్యటన ముందే ఇవ్వడం జరుగుతుంది. అదంతా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వైసీపీ ఏం చేస్తుందంటే ఒక రకమైనటువంటి మైండ్ గేమ్కి పాల్పడుతుంది అనుకోవచ్చు, లేదనుకుంటే ఒక రకమైనటువంటి ఎమోషనల్ పాలిటిక్స్ చేస్తుందని మనం చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఒక పర్యటనకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఏ పర్యటనకి వెళ్తున్నారో ఆ పర్యటన బేస్ చేసుకుని మనకి విజువల్స్ కానీ వీడియోలు కానీ మనకి వస్తూ ఉంటాయి జనరల్గా. ఎందుకంటే గతంలో మనం ఎప్పుడు చూసినప్పుడు కూడా ఆయన మాట్లాడే మాటలు కానీ, ప్రెస్ ముందు మాట్లాడే మాటలు కానీ, లేదనుకుంటే ఒక ఇష్యూను ఆ సంబంధిత పరిశీలన ఆ ప్రాంతాన్ని పరిశీలించినప్పుడు కానీ, లేదనుకుంటే ఏదైతే ఇష్యూ బేస్డ్ వెళ్తారో దాని గురించి మాట్లాడేటప్పుడు మనం ఖచ్చితంగా మీడియా కానీ లేదంటే సోషల్ మీడియా కానీ దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ గత 2-3 పర్యటనలో నేను చూసింది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అభిమానం ఎక్కువైపోయింది, ఆదరాభిమానాలు ఎక్కువవుతున్నాయి. సో జనాలు మీరు ఎంత కట్టడి చేసినప్పటికీ కూడా జనాలు అంటే లక్షల లక్షలు వేలకు వేల జనాలు ఆయన వెనకతలు పరిగెడుతున్నారు అనేటువంటి విజువల్స్ని చూపించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ IT team కావచ్చు, లేదంటే వైసీపీ సోషల్ మీడియా కావచ్చు. ఎందుకంటే సాధారణంగా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక 100 మంది పరిగెత్తినట్టుగానో, లేదంటే గేట్లు తోసేసుకొని వెళ్ళినట్టుగా, లేదనుకుంటే జగన్ కాన్వాయ్ వెనకతల పరిగెత్తి అన్న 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 అంటూ నినాదాలు చేసుకుంటూ పరిగెత్తేటువంటి విజువల్స్ని దాన్ని ప్రజలకు చూపించాలి అనేటువంటి ఒక రకమైన మైండ్ గేమ్ పాల్పడి దాన్ని మాత్రమే దాన్ని ప్రొజెక్ట్ చేసి వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు లేదంటే వైసీపీ మీడియాలో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో సేమ్ సీను గత పర్యటనలో పోల్చుకుని ఈరోజు నెల్లూరులో కూడా అదే సీన్ రిపీట్ అయిందని చెప్పవచ్చు. సో ఇలాంటివి దేనికి దోహదపడతాయి, అసలు ఎలాంటి ఆ వీడియోస్ కానీ లేదనుకుంటే ఇటువంటి విజువల్స్ చూపించినప్పుడు మీకు ఎలా క్యాష్ చేసుకోగలుగుతారు అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, జనరల్గా అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రికి బాధ్యతలు ఉంటాయి, ఆయన పరిపాలన మీద దృష్టి పెడతారు. సో ఆయన ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి సందర్భంలో ఆయనకి కొంత లేజర్ అవర్స్ తక్కువగా ఉంటుంది, దానికి అనుగుణంగా ప్రతిపక్ష నాయకుడికి ఎక్కువ టైం ఉంటుంది. ఎందుకంటే ఆయనకి పర్యటనలు కావచ్చు లేదనుకుంటే ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన దగ్గర సమయం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన పర్యటనలు చేస్తూ ఉంటారు. సో ఆ ఇష్యూ బేస్డ్ని ప్రభుత్వం ముందు తీసుకొస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఎంతమంది పరిగెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఎన్ని కార్లు వెళ్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి కోసం ఎవడు గోడలు ఎక్కుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కోసం ఎవడు గేట్లు దూకుతున్నాడు అనేటువంటి విజువల్స్ని క్యాప్చర్ చేసి ఈ ఎక్కడెక్కడైతే 100 మందో 20 మందో 30 మంది ఎక్కడెక్కడైతే ఉంటుంటారో వాటన్నిటిని కూడా ఎడిట్ చేసి సో దాని వెనకతల జగన్మోహన్ రెడ్డికి ఆదరాభిమానులు ఎక్కువై జనాలు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారు అనే విధంగా చిత్రీకరించాలని దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని మాత్రమే బయట ప్రపంచాన్ని చూపించి లోపల ఏం జరుగుతుంది అనేది అంతర్గతంగా దాన్ని పక్కన పెట్టి అక్కడ ఒక 30 మంది, ఇక్కడ ఒక 100 మంది, అక్కడ ఒక 150 మందిని చూపించి ఓవరాల్గా ఒక 5000 మంది జనాభా ఉన్నారు లేదనుకుంటే ఇలా పరిగెడుతున్నారు అనేటువంటి విజువల్స్ చూపించి మాత్రమే జనాల దగ్గర లేదనుకుంటే ప్రజల దగ్గర అభిమానుల దగ్గర మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. సో అలాంటి సందర్భంలో ఈరోజు నెల్లూరులో కూడా ఖచ్చితంగా ఆయన హెలిప్యాడ్ దిగినప్పటి నుంచి కాన్వాయ్ వెళ్ళేంత వరకు కూడా ఖచ్చితంగా వస్తారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి, జనాదరణ కలిగినటువంటి నాయకుడు, యువకుడు. అలాంటి నాయకుడు ఖచ్చితంగా కొంత అభిమానులు, ఆ లోకల్గా ఉన్నటువంటి జనాలు, వైసీపీ సానుభూతి పరులు, కార్యకర్తలు అందరూ వస్తూ ఉంటారు. అది మనం సర్వసాధారణం. కానీ దీన్ని కూడా మీరు క్యాష్ చేసుకొని ఏదైతే పబ్లిక్ ఇష్యూస్ ఉన్నాయో దాన్ని పక్కన పెట్టి, జగన్మోహన్ రెడ్డి ఏ ఇష్యూ మీద అయితే అక్కడికి వెళ్తున్నారో దాన్ని పక్కన పెట్టి ఈ విజువలైజేషను, ఈ జనాల పరిగెత్తడాలు, ఈ అంటే కాన్వాయ్ వెనకతల జనాలు ఆయన అభినందిస్తున్నటువంటి విజువల్స్ని మాత్రమే మీరు మెయిన్ థీమ్గా తీసుకుని ఎడిట్ చేసి దాన్ని ప్రజల్లోకి వదిలి ఎంతో కొంత పొలిటికల్ క్యాష్ చేసుకోవాలన్న ఆలోచనతోటే వైసీపీ నడుస్తూ ఉంది. సో ప్రజలు కూడా ఈరోజు చాలా చైతన్యవంతులుగా ఉన్నారు. ప్రజలకు అల్టిమేట్గా ఎవడు మేలు చేస్తున్నాడు, ప్రజలు ఎవరి వల్ల లబ్ధి పొందుతున్నారు అనేటువంటి విషయాలు మాత్రమే గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని వీడియోలు చేసినా, ఎన్ని విజువల్స్ తీసినా, మీరు ఎన్ని వీడియోలు ఎడిట్ చేసి పెట్టినా సరే జనాలకి మాత్రం, ప్రజలకు మాత్రం అల్టిమేట్గా వాళ్ళు ఒక అవగాహనతో ఉన్నారు. ఏ నాయకుడు ఏ విధంగా రాష్ట్రాన్ని కష్టపడుతున్నారు అంటే ఒపీనియన్కి వాళ్ళు ఆల్రెడీ వచ్చి ఉన్నారు. సో ఇలాంటి వీడియోలు, ఎడిటింగ్లు, గ్రాఫిక్స్లు కాకుండా మీరు ప్రజా సమస్యలపైన పోరాడితే మాత్రమే మళ్ళీ మీకు అవకాశం దక్కే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ఎప్పటికైనా సరే వైసీపీ ఆ ఏదైతే IT team ఉందో లేదంటే సోషల్ మీడియా ఉందో ఇష్యూ బేస్డ్ని ప్రజలు చూపించే ప్రయత్నం చేస్తే అది మీకు కొంత మైలేజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి విజువల్స్ రన్ చేయడం వలన ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ మళ్ళీ మీకు నెగిటివ్గానే ఉంటుంది కానీ పాజిటివ్గా ఉండే ఛాన్స్ ఉండదు. కాబట్టి సో ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అలా వాళ్ళ IT team అలాగే సోషల్ మీడియా కూడా ఆలోచించి ప్రజా సమస్యలపైన పోరాడి ప్రజల్లో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి మళ్ళీ అధికారం చేపట్టే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.